Day24x7news కు స్వాగతం. ప్రకాశం జిల్లా కురిచేడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి జన్మదిన సందర్భంగా కళ్యాణోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం ఆర్యవైశ్యుల సహకారంతో దేవస్థానం పూజారి శ్రీ నారాయణం వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి. ఈ సందర్భంగా ఉదయం 5 గంటల నుండి అమ్మవారికి సుప్రభాత సేవ చేసిన అనంతరం జెండాను ప్రతిష్ఠించడం జరిగింది. సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు నగరోత్సవం జరుగుతున్నట్లు సమాచారం.
నైవేద్యం సమర్పయామి. ఓం సామ్రాజ్యం చ విరాజం చ.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.